హిమాలయాలు మన భారతదేశానికి ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాల నుండి ఈ హిమాలయాలు మనకి కవచంలా నిలబడతాయి. అయితే ఈ హిమాలయాల పుట్టుక ఏంటి? అసలు హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయి? అవి దగ్గర నుంచి చూస్తే ఎలా ఉంటాయి, దూరం నుంచి చూస్తే ఎలా ఉంటాయి, వాటికి ఉన్న విశిష్టత ఏంటి అన్నది ఈరోజు మన టాపిక్ అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. హిమాలయాల యొక్క అత్యంత విశిష్ట లక్షణాలు వాటి ఎత్తులు, నిటారుగా ఉండే బెల్లం శిఖరాలు, లోయ మరియు ఆల్పైన్ హిమానీ నదాలు తరచుగా అద్భుతమైన పరిమాణంలో ఉంటాయి. స్థలాకృతి కోతతో లోతుగా కోతకు గురవుతుంది. అండ్ అలాగే అకారణంగా అర్థం చేసుకోలేని నదీ గార్జెస్, సంక్లిష్టమైన భౌగోళిక నిర్మాణం మరియు ఎలివేషన్ బెల్ట్ల శ్రేణి అనమాట. ఇది వృక్షజాలం, జంతుజాలం మరియు వాతావరణం యొక్క విభిన్న పర్యావరణ అనుబంధాలను ప్రదర్శిస్తుంది. దక్షిణం నుండి చూస్తే హిమాలయాలు మంచు రేఖకు పైన ప్రధాన అక్షంతో ఒక పెద్ద చంద్రవంక వలె కనిపిస్తాయి. ఇక్కడ స్నోఫీల్డ్లు, ఆల్పైన్ హిమానీ నదాలు అండ్ అలాగే హిమానీ నదాలు అన్ని దిగువలోయ హిమానీ నదాలను తింటాయి. ఇవి చాలా హిమాలయన్ నదుల మూలాలను కలిగి ఉంటాయి. అయితే హిమాలయాలలో ఎక్కువ భాగం మంచు రేఖకు దిగువన ఉంది. శ్రేణి సృష్టించిన పర్వత నిర్మాణ ప్రక్రియ ఇప్పటికీ చురుగ్గా ఉంది. శిలలు ఎత్తబడినప్పుడు గణనీయమైన ప్రవాహ కోత అండ్ అలాగే భారీ కొండ చర్యలు విరిగిపడుతూ ఉంటాయి. హిమాలయ శ్రేణులను 4 సమాంతర రేఖాంశ పర్వత బెల్ట్లుగా విభజించవచ్చు. వీటిలో ప్రతి ఒక్కటి విభిన్నమైన భౌతిక లక్షణాలు మరియు దాని సొంత భౌగోళిక చరిత్రను కలిగి ఉన్నాయి. అయితే వాళ్ళు దక్షిణం నుండి ఉత్తరం వరకు నియమించబడ్డారు. అయితే ఔటర్ లేదా సబ్ హిమాలయాలు అని కూడా పిలుస్తారు. అయితే అసలు గత 65 మిలియన్ సంవత్సరాలలో శక్తివంతమైన గ్లోబల్ ప్లేట్ టెక్టోనిక్ శక్తులు భూమి యొక్క క్రస్ట్ను తరలించి యూరేషియా పర్వత శ్రేణులను హిమాలయాలతో సహా ఆల్ప్స్ నుండి ఆగ్నేయాసియా పర్వతాల వరకు విస్తరించాయి. అది జరుగుతుండగా జురాసిక్ కాలం అంటే సుమారు 201 నుండి 145 మిలియన్ సంవత్సరాల క్రితం లోతైన క్రస్టల్ డౌన్ వార్ప్ the Tethys మహాసముద్రం అరేబియా ద్వీపకల్పం మరియు భారత ఉపఖండాన్ని మినహాయించి యూరేషియా యొక్క మొత్తం దక్షిణ అంచున సరిహద్దులుగా ఉంది. సుమారు 180 మిలియన్ సంవత్సరాల క్రితం గోండ్వానా పాత సూపర్ ఖండం విడిపోవడం ప్రారంభమైంది. గోండ్వానా యొక్క శకలాలలో ఒకటి భారత ఉపఖండాన్ని కలిగి ఉన్న లిథోస్పిరిక్ ప్లేట్. తర్వాత 130 నుండి 140 మిలియన్ల సంవత్సరాలలో యూరేషియన్ ప్లేట్ వైపు ఉత్తరం వైపు ఢీకొనే మార్గాన్ని అనుసరించాయి. ఇండియన్ ఆస్ట్రేలియన్ ప్లేట్ కారణంగా టెథిస్ కందకాన్ని అది అండ్ అలాగే యురేషియన్ ప్లేట్కు మధ్య ఒక పెద్ద పిన్సర్లో పరిమితం చేసింది. టెథిస్ కందకం ఇరుకైనందున పెరుగుతున్న సంపీడన శక్తులు దాని కింద ఉన్న రాతి పొరలను వంచి దాని సముద్ర అవక్షేపాలలో ఇంటర్లేపింగ్ లోపాలను సృష్టించాయి. గ్రానైట్లు మరియు బల్సాల్ట్లు మాంటిల్ యొక్క లోతు నుండి బలహీనమైన అవక్షేపణ క్రస్ట్లోకి ప్రవేశించాయి. సుమారు 40 నుండి 50 మిలియన్ల సంవత్సరాల క్రితం భారత ఉపఖండం చివరకు యూరేషియాతో ఢీకొంది. ఇప్పుడు పెరుగుతున్న పిచ్ వద్ద టెథిస్ ట్రెంచ్ కింద భారతదేశాన్ని కలిగి ఉన్న ప్లేట్ కిందకి కత్తిరించబడింది, అంటే సబ్డక్ట్ చేయబడింది. చివరిగా దాదాపు 20 మిలియన్ల సంవత్సరాల క్రితం ప్రారంభ సమయంలో మియోసిన్ యుగం రెండు ఫలకల మధ్య క్రంచింగ్ యూనియన్ యొక్క టెంపో భాగం పెరిగింది. అండ్ అలాగే హిమాలయ పర్వత నిర్మాణం తీవ్రంగా ప్రారంభమైంది. భారత ఉపఖండ ఫలకం పూర్వపు టెథిస్ కందకం కింద పడిపోతూ ఉండటంతో పాత గోండ్వానా రూపాంతర శిలల పైభాగంలో ఉన్న పొరలు దక్షిణం వైపున చాలా క్షితిజ సమాంతర దూరం వరకు వాటి పైకి ఒలిచి నాప్లను ఏర్పరుస్తాయి. 60 మైళ్ళ దూరం అంటే సుమారు 100 కిలోమీటర్ల వరకు భారత భూభాగంలో దక్షిణం వైపు త్రోసిపుచ్చిన అలల తర్వాత అలలు. ప్రతి కొత్త నాప్లో గతం కంటే పాత గోండ్వానా శిలలు ఉంటాయి. కాలక్రమేణా ఆ నాప్లు పొడుచుకున్నాయి. పూర్వపు కందకం దాదాపు 250 నుండి 500 క్షితిజ సమాంతర మైళ్ళు కుదించబడింది. అన్ని సమయాలలో తగ్గుతున్న నదులు ఉద్ధరణ రేటుతో సరిపోలాయి. పెరుగుతున్న హిమాలయాల నుండి సింధు, గంగా మరియు బ్రహ్మపుత్ర నదుల ద్వారా డంప్ చేయబడిన మైదానాలను విస్తారమైన మొత్తంలో క్షీణించిన పదార్థాలను తీసుకెళ్తున్నాయి. ఆ అవక్షేపం యొక్క బరువు నిస్పృహలను సృష్టించింది. ఇది మరింత అవక్షేపాలను కలిగి ఉంటుంది. కొన్ని ప్రదేశాలలో ఇండో గంగా మైదానం కింద ఉన్న ఒండ్రు ఇప్పుడు 25,000 అడుగుల లోతును మించిపోయింది. బహుశా గత 6 లక్షల సంవత్సరాలలో మాత్రమే ప్లీస్టోసిన్ యుగం హిమాలయాలు భూమిపై ఎత్తైన పర్వతాలుగా మారాయి. బలమైన క్షితిజ సమాంతర థ్రస్టింగ్ మియోసిన్ అండ్ అలాగే తదుపరి ప్లియోసిన్ యుగం వర్ణించబడితే తీవ్రమైన ఉద్ధరణ ప్లీస్టోసిన్కు సారాంశం. ఉత్తరాన ఉన్న నాప్ల యొక్క కోర్ జోన్తో పాటు అండ్ అలాగే కొంచెం ఆవల కొత్త గ్నీస్ మరియు గ్రానైట్ చొరబాట్లను కలిగి ఉన్న స్ఫటికాకార శిలలు ఈ రోజు కనిపించే అద్భుతమైన చిహ్నాలను ఉత్పత్తి చేయడానికి ఉద్భవించాయి. ఎవరెస్ట్ పర్వతం వంటి కొన్ని శిఖరాలపై స్ఫటికాకార శిలలు ఉత్తర పిగ్గీ బ్యాక్ నుండి శిఖరాలకు పాత శిలాజాన్ని కలిగి ఉన్న టెథిస్ అవక్షేపాలను తీసుకువెళతాయి. గ్రేట్ హిమాలయాలు తగినంత ఎత్తు ఎదిగిన తర్వాత అవి వాతావరణ అవరోధంగా మారాయి. ఉత్తరాన ఉన్న ఊపాంత పర్వతాలు వర్షాభావానికి గురయ్యాయి అండ్ అలాగే టిబెట్ పీఠభూమి వలె ఎండిపోయాయి. దీనికి విరుద్ధంగా తడిగా ఉన్న దక్షిణ పార్శ్వాలపై నదులు అటువంటి ఏరోసివ్ శక్తితో ఉప్పొంగాయి. అవి క్రస్టలైన్ నెమ్మదిగా ఉత్తర వైపుకు వలస వెళ్ళాయి చేసింది.
అదే సమయంలో హిమాలయాలను ఉల్లంఘించే గొప్ప విలోమ నదులు ఉధృతికి అనుగుణంగా వాటి తగ్గింపును కొనసాగించాయి. ప్రకృతి దృశ్యంలోనూ మార్పులు అయితే ఆ ప్రధాన నదులను మినహాయించి వాటి దిగువ మార్గాన్ని మార్చడానికి బలవంతం చేశాయి. ఎందుకంటే ఉత్తర శిఖరాలు పెరిగే కొద్దీ విస్తృతమైన నాపెస్ యొక్క దక్షిణ అంచు కూడా పెరిగింది. ఈ యొక్క నిర్మాణాలు సిలీవాక్ సిరీస్ తారుమారు చేయబడింది అండ్ అలాగే ముడుచుకుంది మరియు మధ్య ప్రాంతాన్ని ఆకృతి చేయడానికి లెస్సర్ హిమాలయాలు కిందికొచ్చాయి. ఇప్పుడు దక్షిణాన ప్రవహించకుండా నిరోధించబడింది. చాలా చిన్న నదులు కొత్త దక్షిణ అవరోధాన్ని ఛేదించే వరకు లేదా ఒక ప్రధాన ప్రవాహాన్ని చేరే వరకు మధ్య భూభాగంలోని నిర్మాణ బలహీనతల ద్వారా తూర్పు లేదా పడమర వైపు ప్రవహించాయి. అయితే కొన్ని లోయలలో వేల్ ఆఫ్ కాశ్మీర్ అండ్ అలాగే ది నేపాల్లోని కాఠ్మండ్ లోయ సరస్సులు తాత్కాలికంగా ఏర్పడి తర్వాత ప్లీస్టోసిన్ నిక్షేపాలతో నిండిపోయాయి. దాదాపు 2 లక్షల సంవత్సరాల క్రితం ఎండిపోయిన తర్వాత కాఠ్మండ్ లోయ కనీసం 650 అడుగులు పెరిగింది. ఇది తక్కువ హిమాలయాలలో స్థానికీకరించబడిన ఉద్ధరణకు సూచన. అయితే ఫిజియోగ్రఫీ ఉత్తరాన సిలీవాక్ శ్రేణి ఒక భారీ పర్వతాన్ని ప్రాంతాన్ని ఆనుకొని ఉంది. తక్కువ హిమాలయాలు ఆ పరిధిలో 50 మైళ్ళ వెడల్పు, పర్వతాలు 1500 అడుగుల వరకు పెరుగుతాయి. అండ్ అలాగే 3000 అడుగుల ఎత్తులో ఉన్న లోయలు వివిధ దిశల్లో నడుస్తాయి. పొరుగు శిఖరాలు ఒకే విధమైన ఎత్తులను పంచుకుంటాయి. ఇది అత్యంత విచ్ఛేదనం చేయబడిన పీఠభూమి రూపాన్ని సృష్టిస్తుంది. చిన్న హిమాలయాలు యొక్క మూడు ప్రధాన శ్రేణులు దినాగ్ టిబ్బా, దోలాధార్ అండ్ అలాగే పీర్ పంజాల్ ఉత్తరాన ఉన్న గ్రేట్ హిమాలయ శ్రేణి నుండి విడిపోయాయి. మూడు శ్రేణులలో అత్యంత తూర్పున ఉన్న నాగ్ టిబ్బా నేపాల్లోని దాని తూర్పు చివరన దాదాపు 26,800 అడుగుల ఎత్తుకు చేరుకుంటుంది. అండ్ అలాగే ఉత్తరాఖండ్లో గంగా మరియు యమునా నదుల మధ్య పరివాహక ప్రాంతంగా ఏర్పడుతుంది. పశ్చిమాన జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో వంపు తిరిగిన దీర్ఘ వృత్తాకార బేసిన్ అనమాట. వాలి లెస్సర్ హిమాలయాలలో ఒక ముఖ్యమైన విభాగాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఆగ్నేయ నుండి వాయువ్యం వరకు 100 మైళ్ళ వెడల్పుతో విస్తరించి ఉంది. అండ్ అలాగే సగటు ఎత్తు 5100 అడుగుల వాయువ్యంగా జమ్మూ మరియు కాశ్మీర్లోని పెద్ద మంచినీటి సరస్సు అయిన పులార్ సరస్సు గుండా ప్రవహించే జీలం నది ఈ బేసిన్ను దాటుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా హిమాలయాలలో ఎన్నో నదులు పుట్టడం జరిగింది. ఈ విధంగా అయితే హిమాలయాలు కూడా పుట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.